హలో అండి అందరికీ. మార్నింగ్ మార్నింగే ఇంకా ఎర్లీ మార్నింగ్గా మేమైతే ravivalasa శ్రీ మల్లికార్జున స్వామి endalamallikarjunaswamy వారి temple ని దర్శించుకోవడానికి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా సూర్యోదయం అయ్యి కూడా ఎక్కువసేపు అయితే అవ్వలేదు. ఇంకా ఇలా సన్లైట్ అలాగే మంచు కూడా పడుతుంది. ఇలా మంచు పడుతూ ఆ రోడ్ జర్నీ, చుట్టుపక్కల పంట పొలాలు, నిజంగా ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళకి, ప్రకృతిని చూసి ఆనందపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందన్నమాట వ్యూ అయితే. నిజంగా ఎంత ప్రశాంతమైన వాతావరణం అంటే ఇంక ఇలా ఈ ఊర్లో నుంచి ఇలా ఇంకా temple దగ్గరికి అయితే వచ్చేసాము. రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల ఏమో మరి నాకు తెలియదు కానీ temple అయితే అసలు రష్ అయితే లేదు. మేమైతే కార్తీక పౌర్ణమి రోజు అయితే దర్శనం చేసుకోవడానికి వచ్చాను మేము. ఇంకా వీడియో అయితే రావడం కొంచెం లేట్ అయ్యింది. సో ఇదైతే ఇంకా temple ఎంట్రన్స్ అనమాట. తులసమ్మ, తులసమ్మకి ఎదురుగానే ఇంకా ధ్వజస్తంభం అయితే ఉంది. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా లోపలికి ఎంటర్ అయిపోతే మనకి ఇంకా నందీశ్వరుడు, అలాగే ఇంకా మనకి శ్రీ endalamallikarjunaswamy వారు అయితే దర్శనం ఇచ్చేస్తారనమాట. సో ఇక్కడైతే ఈ ravivalasa లోని ఈ endalamallikarjunaswamy వారికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఈ స్వామివారు స్వయంభుగా అంటే మానవ ప్రమేయం ఏమీ లేకుండా తనంతట తానుగానే స్వయంగా వెలసిందంట ఈ sivalingam. అలాగే దాని పరిమాణం కూడా అలాగే స్వయంభుగానే వస్తుంది అని ఈ ఇక్కడున్న ప్రజలందరూ నమ్ముతారంట, వాళ్ళ విశ్వాసం అంట. అలాగే ఈ sivalingam యొక్క ఎత్తు అయితే సుమారుగా ఇరవై మీటర్లు ఉంటుంది, అలాగే వెడల్పు మూడు మీటర్లు ఉంటుంది అనేసి వాళ్ళ అంచనా అన్నమాట. అయితే ఇక్కడ మహాభారత కాలంలో పాండవులు తమ అరణ్యవాస సమయంలో ఇక్కడికి వచ్చి మహర్షి మార్కండేయుడిని కలుసుకున్నారు అని చెప్పేసి పురాణ కథలు అయితే చెప్తూ ఉంటారంట. అలాగే మన పురాణం ప్రకారం రామాయణ కాలంలో రావణుని సంహరించిన తరువాత రాముడి వైద్యుడు సుషేనుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేశారని చెప్పేసి స్థల పురాణం అయితే చెబుతుందంట. అయితే ఈ రాముడి వైద్యుడు సుషేనుడు గారు ఉన్నారు కదా, వాళ్ళైతే ఔషధ మొక్కలతో శివుణ్ణి పూజిస్తూ ఆ ఔషధ మొక్కలతో చుట్టుప్రక్కల ఉన్న ప్రజలకు వైద్యం చేసేవారనమాట. ఇక్కడ ఈ ఆలయాన్ని ఎవరైతే సందర్శించుకుంటారో వాళ్ళకి దీర్ఘ ఆయురోగ్యాలు, ఏవైనా రోగాలు ఉంటే పోయి, ముఖ్యంగా చర్మ సంబంధంగా ఉండే రోగాలు ఏవైనా ఉన్నట్లయితే మచ్చలు ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పేసి పూర్తిగా విశ్వసిస్తారంట, పూర్తిగా నమ్మకం అన్నమాట. ఇంకా చుట్టుప్రక్కల ఎటు చూసినా కూడా sivalingam చూడండి ఎంత బాగుందో. ఇంకా ముందుగా నందీశ్వరునికి అయితే పూజలు చేసేసుకుంటే చుట్టుప్రక్కల పంతులు అయితే ఉంటారనమాట. ఇలా పంతులకి మనం పూజ, మనం ఏవైతే బయట దొరికిన సెట్ తీసుకొని ఇంకా పూజ తీ పూజకు చేయించుకుంటే వాళ్ళు పూజలు అయితే చేస్తారనమాట ఇలాగా. అలాగే ఇక్కడైతే అతి పురాతనమైన మనకి తాబేళ్ళు కూడా ఉన్నాయి.